అప్పు అవును నువ్వు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు తిరిగి ఇచ్చామంటారా గౌరవమైన మాట నా గౌరవపరచు అన్నయ్య పండ్బన్నయ్య చెప్పండి అన్నయ్య రే ఏమైందిరా ఇప్పుడే నేను చూసొస్తున్నాను కరెక్ట్ గా ఫోన్ చేస్తున్నావు అనియా వాడు ఇంట్లోనే ఉన్నాడు ఇప్పుడు వచ్చావంటే కోడి పట్టకపోయి అయ్యో వస్తున్నా అన్నయ్య ఎలా వస్తున్నావు యా బుల్లెట్ మీదే ఆ సరే సరే బుల్లెట్ మీదే రా అన్నయ్యా నేను సంద చివరన ఉంటాను ఎన్నావు కదా బుల్లెట్ మీదే వస్తున్నాడట దూరం నుంచి శాముని వినిపించేటప్పుడు లోపలికి వెళ్ళి దాక్కు ఆ అవును వదిలిపెట్టే ఆడు వచ్చాడంటే నేను లేనని దాన్ని తీసుకుపోతాడు చాలా రోజులుగా రైస్ మీ దగ్గర పార్టీ తప్పించి తిరుగుతున్నాడు రా వెళ్ళాడు సంగతి చూసుద్దాం మా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల ఊరికే ఇలా నష్టపట్టకరా నా దగ్గర నువ్వు ఎప్పుడు డబ్బు తీసుకెళ్ళిరా వస్తువులు అవగానే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాలే ఏ భయా అన్నా అప్పించిన దగ్గరికి వెళ్తున్నాను కొట్టిన వాత్రంగా చూసుకో సరే అన్నా చెప్పండి ఇక్కడికి పని నేర్చుకుంటున్నారో లేదో నోట్ లో ఒక్క చేసుకుని ప్రతి ఓడి అన్నాను పిలవడం నేర్చుకున్నారు ఆవలింత కన్నున్నాడు కానీ తుమ్ముకి తమ్ముడు లేడు కదా సామెత నక్కుండి వెళ్ళు మామా ఎరా నువ్వేదో కుర్రాలకి మహానుభావులు చెప్పినట్టు సామెతలు చెప్పి బాగా ఇరుక్కున్నావంట సర్లే మామా సామెతలు చెప్పే వాళ్ళకి ప్రపంచంలో ఎక్కడ మర్యాద ఉంది అవును నువ్వు పెద్ద అరిస్టాటిల్ సామెతలు చెప్తున్నావంట వాళ్ళు నిన్ను తొక్కి పట్టి నారదీకుండా వదిలరు చూడు దానికి సంతోషించరా కానీ ఏంటని నువ్వు వందే ఇస్తున్నావు కాదు వంద రూపాయలే ఇస్తున్నావు కానీ చేతి ఖర్చులకు మాత్రం డబ్బులు పెడతారు వచ్చి ఏంటి నీ ఎలా అనేసావు వీని పట్టుకోవడానికి నాలుగు రోజులు తిరిగా తెలుసు కదా ఉంచుకోరా ఇదే బాగా థ్యాంక్స్ అనియా రండి లోపలికి రండి అన్నను పిలువదిన ఆయన బయటికి వెళ్ళారుగా అన్న ఇంట్లో ఉన్నాడని తెలిసే అక్కడికి వచ్చిన వెళ్ళి పిలువదిన ఆయన లోన కూర్చోబెట్టి నేనేం చేస్తానయ్యా అనుమానం ఉంటే మీరే చూడండి చూడు ఆయన ఇంట్లో ఉన్నది వాస్తవమే అర్జెంట్ గా ఓ ఫోన్ వచ్చిందని ఇప్పుడే బయలుదేరి తిరువణామలే వెళ్ళారు కాఫీ టీ ఏమైనా తాగుతారా ఏంటదనే అబ్బాయి లోపల ఎవరు లేరు అడుగు చూడరా తమ్ముడు తమ్ముడు అటు పక్క పాము పిల్లల్ని పెట్టింది ఎందుకురా లేని పని గొడవలు పైగా నా టైం అస్సలు బాగాలేదు వదినా అన్న రాగానే కనీసం ఆ వడ్డీ డబ్బులు అనేమని చెప్పు ఆరు నెలలుగా అస్సలు లేదు వడ్డీ లేదు కొంచెం నువ్వైనా నచ్చ చెప్పిపోదినా మా తెలిసిన కూడా మనల్ని బాగా ముంచాడు కొట్టి రెండు కోసం మండు టెండలు అటు ఇటు తిప్పుతున్నాడు నా చేతికి దొరకలేదు నా కొడుకు సచ్చడే నేను వంద రూపాయలు అడిగితే వంద సాకులు చెప్తావు కానీ వీళ్ళకి మాత్రం నీ ఇష్టానికి డబ్బులు ఇస్తావు అది గడ్డుగా వచ్చిన ఉంచు తల కొక్కుంటూ సహాయం అడిగితే ఏం చేయగలరా

పోరా అనవసరంగా ఈ వ్యాపారంలోకి ఎందుకు వచ్చి దిగానా అని బాధపడతా ఉంటే మధ్యలో ఇది ఒకటి అప్పుడు నన్ను వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను కర్ణుళ్లా చూస్తారు అప్పు తెరసమని అడిగితే నన్ను కర్కోటగడు అంటున్నారు కనీసం ఇచ్చిన డబ్బునైనా రాబట్టుకోవాలని ఇంకా నేను ఈ వ్యాపారం చేస్తున్నా చాలా చూసి ఏమయ్యా మన ఊర్లో ఓ ముసలు చనిపోయింది కండిషన్ ఉన్న ఒక పెట్టి పంపించు పర్లేదు తీసుకో అన్నా రే ఓ ఏడు వేలు తీసుకు అన్నా ఒక నిమిషం ఒక చిన్న సమస్య వచ్చి పడింది త్వరగా కానీ భయ్యా రే నితీష్ అన్నా దారిలో వైన్ షాప్ లో మందుకున్నా గుచ్చి చెప్పు అన్నా గవర్నమెంట్ ఆసుపత్రిలో వేలు సామాన్య ఒక అడ్మిట్ చేసి ఉంటారు ఆడికి వెళ్ళి ఆడి భార్యకి ఈ డబ్బు ఇచ్చి ఆడేం జరుగుతా ఉందో నాకు అప్డేట్ ఇవ్వు సరే అన్నా బయలుదేరు ఏమయ్యా నీ పాటి బీహార్ అంత డబ్బు ఇచ్చేసో అది పట్టుకుని వాడు పారిపోయాడు అంటే బీహార్ వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదన్న ఆలలో మంచి వాళ్ళు ఉంటారు మన ముంచే వాళ్ళు ఉంటారు సరే వాడిని హాస్పిటల్ పంపించేసో మరి నాతో పాటు వచ్చి ఈ పెట్టిన ఎవరు రెడీ చేస్తారు అదా ఏం చేయాలని ఆలోచిస్తున్నా మామయ్య డబ్బులు ఏమయ్యా పోనీ ఇతన్ని తీసుకెళ్ళమంటావా ఇదంతా నేను తీసుకో చాలా థ్యాంక్స్ మా మీకే తెలుసు ఆ సోది నయాల వల్ల ఏ పని జరగట్లేదని అన్నతో పాటు వెళ్లి ఆ పెట్టిన మాత్రం ఫిక్స్ చేసేవరా ప్లీజ్ రా అయ్యో మామయ్యని ఐపీఎల్ కి వెళ్ళాలి ఐపీఎల్ మ్యాచ్ రేపు ఉదయం జరిగేది ఇప్పుడు వెళ్తే రాత్రికి వచ్చేయచ్చు రా నేనంత దూరం వెళ్ళొస్తే టైర్డ్ అయిపోతాను తమ్ముడు మీరు క్రికెట్ ఆడతారా చూస్తానన్నా చూడడానికి టైర్డ్ అయిపోతావా నితీష్ కుమార్ ఒక్కసారి వెళ్తే ఆడికి మూడు వందల రూపాయలు ఇస్తాను రా నీకు కావాలంటే రెండు వందలు కలిపి ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇస్తావా మామా వారి పిచ్చి నా కొడక ఇదిగా డబ్బు డబ్బు అని పరా అన్నా వెళ్దా ఉన్నా రే బండి తీసుకుని రాదా డ్రైవర్ బాబు బండి సరేనా ఎక్కడే అన్నా డీజిల్ కో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి పంపించావు రే వెటుకెళ్ళి అనయ్య పని బలగన్ లెక్కలో ఇన్ని వేలు కలుపు సరేనయ్య బాబు ఈ వ్యాన్ అతను సొంతమేనా అసలు ఇంతవరకు ఏం సొంతంగా కొన్నాడు వ్యాన్ కి ఫినాన్స్ చేశాడు వడ్డీ రాలేదు అసలు రాలేదు అందుకే వ్యాన్ ఎతికొచ్చి వ్యాన్కి డీజిల్ డ్రైవర్ కి బేటా ఇచ్చి నడిపించుకుంటున్నాడు అదే కదా అనుకున్నాను ఇది ఐస్ బాక్స్ పెట్టే బండ్ల లేదే పరుగు అంటే అలాంటి ఇలాంటి పరుగు కాదన్న ఇవాళ రాత్రికి రిటర్న్ అయి రేపు ఉదయాన్నే ఒక పెళ్ళి సవారికి వేరే వెళ్ళాలి ఏంటి బాబు శవపేట తీసుకెళ్లే బండ్లో పెళ్లి పనులు ఏంటయ్యా అందుకే కదా మా మామయ్య దీన్ని ఇక్కడ తగిలించాడు ఇదేంటయ్యా దీని పేరు ఇంగ్యాంగ్ దీన్ని చూస్తుంటే మా ఊళ్ళో పాములు మసలాడుతున్నట్టుగా ఉంది అన్నా ఈ రాత్రి పగలు సంతోషం దుఃఖం జననం మరణం ఇవన్నీ లైఫ్ లో మళ్ళీ మళ్ళీ వచ్చి వెళ్తూనే ఉంటాయి వీటన్నిటిని సమంగా తీసుకొని ప్రశాంతంగా ఉండాలన్నదే పండు మామ పద్ధతి బండి ఆపోయ్యా ఎందుకన్నా అరే కుట్టు దాటిపోయామయ్యా బండిని కొంచెం లెఫ్ట్ లో ఆపు సైడ్ లో ఆపు అక్కడ వెళ్ళన్న దిగు దిగు త్వరగా దిగు వెళ్ళు అక్కడే చెప్పాను కదా త్వరగా దిగ జాగ్రత్తగా దిగన్నా ఏ పడిపోద్దు చెప్ప రే నువ్వు వెయ్యి రూపాయలు అడిగావు కదా నేను పదిహేను వందలు రెడీ చేశాను చిన్న పనుందని కాస్త బయటికి వచ్చాను కొంచెం లేట్ అవుతుంది రాగానే చిన్నకి బయలుదేరుదాం రా ఆ నువ్వు రెడీగా ఉండు దోరుమయిరా బండి టైం అయింది ఒక క్వార్టర్కి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు ఈ ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేయరా అన్న ఊర్లో ఏదైనా వైన్ షాప్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారా అది కాదయ్యా పెళ్ళిళ్లలో కంటే చావిళ్లలోనే ఈ మందు చాలా ముఖ్యం ఇంకో రెండు రాత్రులు నిద్రపోకుండా ఉండాలి ఈ తీర్థాన్ని అక్కడక్కడా చల్లితేనే దెయ్యాలు భూతాలు రాకుండా ఉంటాయి ఓ అది సరే ఇష్టానికి ఖర్చు పెడుతున్నారా ముసలిది వెయిట్ పార్టీయా ఆవిడ కొడుకోకడు సౌదీలో ఉన్నాడు వాడు నాకు ఫోన్ చేసి అన్నా నేను వచ్చేంత వరకు మా అమ్మ బాడీని చాలా భద్రంగా చూసుకోవాలని అన్నాడు నేను సరే అన్న మాట నిలబెట్టుకోవాలి కదా అన్న సౌదీలో నుంచి ఒకటి చెప్పాడని ఒక బాడీకే బాడీ గార్డ్ అయిపోయావే వాడు ఏమన్నా అంత పెద్ద మనిషి ఏంటి అలాగేం లేదయ్యా ఊళ్ళో పశువులు మేపుకుంటూ ఉండేవాడు ముత్తుమారికి వడివేలనే ఒక అన్న ఉన్నాడు వాడు కట్టార్లో పని చేస్తూ ఉండేవాడు వాడికి వీళ్ళ ప్రేమ విషయం తెలిసింది అంతే ఎంత కొబ్బరుంటాయి వదలే ఎప్పుడైనా నీ ముఖం అద్దంలో చూసుకున్నాం రా ఇప్పుడే చూసుకున్నాను చూసావు కదా నా చెల్లి తెలుపు నువ్వు నలుపు తను పెద్ద క్లాసు నువ్వు ఎనిమిదో క్లాసు బర్రెలు కాచుకునే వాడికి నా చెల్లి కావాల్సి వచ్చిందా వడివేలు ఆవుల్ని మేపి నుండి దేవుడు అంటున్నారు గేదెల్ని మేపి నన్ను భావం లేవా ఓ అయితే నువ్వు దేవుడు దాంతో వాళ్ళ ప్రేమకి కమా పడింది ఏంటన్నా ఫుల్ స్టాప్ అనకుండా కమా అని అంటున్నావు అరే అక్కడ విషయం అంతా ఉంది మలయప్పం తప్ప